మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని నెల్లూరు నగరంలో మూలపేట శివాలయంలో శివపార్వతుల రథోత్సవం అత్యంత భక్తి శ్రద్ధతో కన్నుల పండగగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని భక్తులకు ఏర్పాటు చేసిన భారీ అన్నప్రసాద వితరణ కార్యక్రమం విశేషంగా నిలిచింది. రథోత్సవానికి తరలివచ్చిన వేలాది మంది భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పోలీసులు, ఆలయ కమిటీ ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.